లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
Naturalstar నాని గత సంవత్సరం దసరా, హాయ్ నాన్న సినిమాలతో సక్సెస్ సాధించాడు. ప్రస్తుతం సరిపోదా శనివారం అనే సినిమా చేస్తున్నాడు. అయితే నెక్స్ట్ ఏంటి అంటే 1-2 పేర్లు వినిపిస్తున్నాయి. మ్యాటర్ ఏంటంటే నానికి ఊర మాస్గా చూపించిన చిత్రం దసరా. ఈ సినిమాతో Srikanth Odela డైరెక్టర్ గా పరిచయం అయ్యాడు. ఈ సినిమా 100 కోట్లు కలెక్ట్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అయితే Srikanth Odela తదుపరి చిత్రం ఎవరితో అనేది ప్రకటించలేదు. అఖిల్ తో సినిమా అని వార్తలు వచ్చాయి. అలాగే ప్రభాస్ తో అని కూడా ప్రచారం జరిగింది. ఇప్పుడు అఖిల్ తో కాదు, ప్రభాస్ తో కాదు, మళ్లీ నానితోనే అని టాక్ వినిపిస్తోంది. కథ రెడీ అయ్యిందట. దసరా చిత్రాన్ని నిర్మించిన చెరుకూరి సుధాకరే ఈ సినిమాను నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నాడట. అయితే నానితో సినిమా చేసేందుకు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కూడా రెడీగా ఉన్నారట. అయితే నాని వెంకీ కాంబోలో మల్టీ స్టారర్ చేయాలి అనేది త్రివిక్రమ్ ప్లాన్. కాకపోతే వెంకీ నాని డేట్స్ దొరకడం కష్టమవుతుందని టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతానికి ఈ ప్రాజెక్ట్ సస్పెన్స్ లో ఉంది. ఇది క్లారిటీ వస్తే నాని Srikanth Odela మూవీ క్లారిటీ వస్తుందని టాక్. ప్రస్తుతం Srikanth Odela తుది మెరుగులు దిద్దుతున్నాడట. త్రివిక్రమ్ శ్రీనివాస్ మూవీ మరింతగా ఆలస్యమైతే శ్రీకాంత్ ఓదెలతో మూవీ చేయాలి అనుకుంటున్నాడు Naturalstar నాని. మొత్తానికి దసరా సినిమాతో తనకు గిఫ్ట్ ఇచ్చిన శ్రీకాంత్ ఓదెలకు నాని ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాడన్నమాట. దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ చాలా ఫాస్ట్ గా జరుగుతుందట. మరి ఈ సినిమాలో నానిని శ్రీకాంత్ ఎలా చూపించనున్నాడో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.